Hi guys, welcome to my YouTube channel. మీ అందరికీ ఒక పెద్ద good news, that is Purplle Navaratri sale is live అండి. నేనైతే చాలా ప్రొడక్ట్స్ని ఆర్డర్ పెట్టుకున్నాను. విత్ ఇన్ 3 అవర్స్లో వచ్చేసింది. That too 80% off అనమాట. నేనైతే చాలా షాక్ అయిపోయాను. అండ్ ఇంకొన్ని ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుంటే బాగుండేది అనిపించింది అనమాట. ఇప్పటి కూడా నడుస్తుంది, నేను మళ్ళీ ఆర్డర్ పెట్టుకున్నాను. And this one is order పెట్టుకున్న దాంట్లో నా ఫేవరెట్, ఎందుకంటే నేను చాలా ఐలైనర్స్ని ట్రై చేశాను, ఏది సెట్ అవ్వలేదు. కాకపోతే ఇదైతే స్కెచ్ పెన్ మాదిరి వచ్చిందనమాట. 2 సైడ్స్ వస్తుంది, మనం జస్ట్ మార్క్ పెట్టుకోవాలి అంతే. అండ్ this palm products అయితే నేను నీహా సిస్టర్ని చూసి హెయిర్ కేర్ రొటీన్ స్టార్ట్ చేయడానికి తీసుకున్నాను. And this one is eye shadow palette అనమాట. 20 వచ్చాయి, that too just 300 రూపీస్కే. And this 88 rupees only. 2 pencils వచ్చాయండి, బయట అయితే 210 అలాగ ఉండింది. అండ్ నాకైతే 3 ఫ్రీ బీస్ని ఇచ్చారనమాట. సో ఫ్రీ గిఫ్ట్స్ వచ్చాయి. అండ్ అందులో ఒకటి పామ్ది పర్ఫ్యూమ్ వచ్చింది. ఎంత బాగుందంటే నాకు ఖచ్చితంగా అది ఆర్డర్ పెట్టుకోవాలనిపించింది. అండ్ నెక్స్ట్లో నేను ఆర్డర్ పెట్టేసుకున్నాను. అండ్ ఒక టింట్ వచ్చింది, ఒక బాడీ లోషన్ వచ్చింది. సబ్స్క్రైబ్.